హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. మా కర్రీ వచ్చేసి ఈరోజు బీరకాయ టమాటా కర్రీ అండి. బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిగడ్డలండి. ఇందులోకి కావాల్సిన నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది. ఇందులోకి కావాల్సింది ఏంటంటే ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి, చెక్క, ధనియాలు, వెల్లుల్లి కొంచెం వేయించుకొని పొడి పట్టేసుకోవాలండి. నేను ఆల్రెడీ పొడి పట్టేసాను. పొడి పట్టేసుకోవాలి వేయించుకొని, చాలా బాగుంటుందండి ఇది వేస్తే మాత్రం. ఎండు కొబ్బరి, నెక్స్ట్ ఒకటి చెక్క, ధనియాలు, వెల్లుల్లి, ఎల్లిపాయ ముక్కలు మంచిగా వేయించుకొని పొడి చేసుకోవాలి. నేను పొడి చేశానండి, కర్రీలో వేస్తాను, చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి అయితే. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి. ఈరోజు అయితే మా కర్రీ వచ్చేసి బీరకాయ టమాటో ఇప్పుడైతే కర్రీ చేస్తానండి. హలో అండి, ఫోన్ అయితే పెట్టేశాను, ఆయిల్ అయితే పోస్తున్నానండి. కూరకు సరిపోయేంత పోసుకోవాలి. కొంతమంది ఆయిల్ తక్కువ తింటారు, కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారండి. ఆయిల్ ఎలాగైనా బీరకాయలు ఆయిల్ బాగా వస్తుందండి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. జీలకర్ర చిటపటలాడుతుందండి. నెక్స్ట్ అట్లాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డలు ఇలా వేసుకొని ఇలా టోటల్ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, ఓకే అండి, కొంచెం మగ్గనిద్దాము ఉల్లిగడ్డలు. హలో అండి, ఉల్లిగడ్డలు అయితే మొత్తం కలర్కి వచ్చేసి మగ్గిపోయినాయి కదండి. అలాగే పసుపు వేసుకొని ఇలా కలిపేసుకోవాలి టోటల్గా. బాగా కలర్ఫుల్గా కొడుతుంది కదా. హలో అండి, టోటల్గా అయితే కలర్కి వచ్చేసే మొత్తము. అందులో ఇప్పుడు బీరకాయలండి, బీరకాయలు అయితే వేసాను. నెక్స్ట్ టమాటాలు, ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. హలో అండి, నెక్స్ట్ ఇంకో కర్రీ వచ్చేసి చెప్పడం మర్చిపోయాను. క్యాబేజీ టోటల్గా ఫ్రై చేశాను మొత్తము. టోటల్ అయితే చూడండి ఫ్రై చేశాను.
ఓన్లీ ఫ్రై చేశానండి. ఇది క్యాబేజీ అండి, మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేశానండి. నెక్స్ట్ బీరకాయ కర్రీ చూద్దామండి ఎలా అయింది. కొంచెం మూత పెడదాం, బీరకాయ కర్రీ చూద్దాం. హలో అండి, చూద్దాము గోపిగడ్డ ఎలా అయిందో. హలో అండి, బీరకాయ రెడీ. అంటే సారీ, గోపిగడ్డ అయిపోయిందండి. ఇది బీరకాయ అన్నమాట. రెండు కూరలు ఉన్నసరికి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఈరోజు మా ఇంట్లో రెండు కర్రీలు అన్నమాట. ఇంకోసేపు మక్కనిద్దామండి మూత పెట్టేసి. ఇప్పుడు వచ్చేసి గోపిగడ్డ రెడీ, ఫ్రై అయిపోయిందండి. అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది. హలో అండి, చూద్దాము కర్రీ ఎలా అయిందో. టోటల్గా అయితే బీరకాయలు దగ్గరకు వచ్చేసినాయి మొత్తము. నెక్స్ట్ ఇప్పుడు కారం వేయాలండి. కారం వేస్తున్నాను, కొంచెం వేసుకో. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేను చెప్పిన ఐటెం ఒకటి ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు, చెక్క మిక్సీ పట్టుకున్నది పేస్ట్ అనేది ఇందులో వేయాలండి. కొద్దిసేపు మగ్గనిద్దాం. హలో అండి, కర్రీ చూద్దాం. ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది. ఇలా టోటల్ కలిపేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, ధనియాలు, వేయించే ధనియాలు, వెల్లుల్లి, చెక్క, కొబ్బరి అని ఇప్పుడు అది ఇందులో యాడ్ చేయాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇలాగా పేస్ట్ పట్టుకొని ఇలా వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి, చెక్క, కొబ్బరి, ధనియాలది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోసేపు మగ్గనిద్దాం. హలో అండి, కర్రీ చూద్దాము. వావ్, టోటల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వాటర్ తీసుకోవద్దండి, ఇందులో వాటర్ పోయొద్దు. మొత్తం ఆయిల్లోనే మగ్గనియాలండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా ఇంట్లో టమాటా బీరకాయ రెడీ అయిపోయిందండి. రెండు కర్రీలు రెడీ అయిపోయాయండి. ఇటు వచ్చేసి గోపి గడ్డ నూనెలో ఫ్రై చేశానండి. ఫ్రెండ్స్, బీరకాయ టమాటా కూడా రెండు కూరలు రెడీ అయిపోయినాయి. మా ఇంట్లో రోజు రెండు కర్రీలు స్పెషల్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఎలా ఉంది, కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి. ఇందులో అవి చెప్పిన ఐటమ్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. చెక్క, ధనియాలు, వెల్లుల్లి వేయించుకొని పొడి పట్టుకొని వేసుకోవాలండి, చాలా బాగుంటుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.